దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా Darsi నియోజకవర్గ పరిధిలో జరిగిన పలు సేవా కార్యక్రమాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా దర్శిపట్నంలోని గడియార స్తంభం కూడలిలో అలాగే రెడ్డి కాంప్లెక్స్ వద్ద గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అన్నదాన కార్యక్రమాన్ని ఆరంభించారు. అలాగే రాజంపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మా ప్రీతమ నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాజంపల్లిలో నేను, అమ్మ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు రాజశేఖర విగ్రహాన్ని ఆవిష్కరణకి ఈరోజు పాల్గొన్నాము. ఎలక్షన్లు అయిన తర్వాత కొంతమంది టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ మిత్రమండలి కలిసి ఆ రోజు రాజంపల్లిలో మిడ్ నైట్ అతి దారుణంగా అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఒక విష సంస్కృతి ప్రకారం రాజశేఖర విగ్రహాన్ని కాల్చేయడం. ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారిని ప్రే ప్రేమించిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ప్రతి ఒక్కరిని, ప్రతి కులాన్ని, మతాన్ని కనిపెట్టుకొని సొంత కుటుంబంలాగా భావించి ఇచ్చిన హామీలు నెరవేర్చి అటు గతంలో ఎప్పుడు లేని విధంగా ఫ్రీ కరెంటు కానీ, అదేవిధంగానే ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్లు కానీ ఎన్నో మంచి స్కీమ్స్ ఈ రాష్ట్రానికి ప్రవేశపెట్టి ఇప్పటికి కూడా ఆ పథకాన్ని కొనసాగుతున్నాయంటే ఇవంతా రాజశేఖర్ గారి పుణ్యం అని చెప్పి సభామందలు చేస్తున్నా. అటువంటి మంచి నాయకుడిని, అటువంటి మంచి నాయకుడి విగ్రహాలను తగలేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడైనా ఇది విష సంస్కృతిని ఆపి పేదవాళ్ళకి సహాయం పడిన నాయకుడిని మనం పూజించాల్సిన అవసరం ఉంది. ఒక విగ్రహం అర విగ్రహం పడగొట్టినంత మాత్రాన రాజశేఖర్ గారి మీద ప్రేమ ఎప్పుడూ తగ్గదు. ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా ప్రేమ ఉండి ప్రతి ప్రతి హృదయంలో రాజశేఖర్ గారి గూడు కట్టుకున్నానని చెప్పి సభాముందలు చేస్తున్నా. ఇటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకొని మళ్ళా మా నాయకుడు జగన్మోహన్ గారు గత ఐదు సంవత్సరాల్లో అన్ని ఇచ్చిన హామీలు నెరవేర్చారు. అదేవిధంగా రాజశేఖర్ ఆశయాలు కొనసాగించడం కోసం మేము, మా నాయకుడు జగన్మోహన్ గారు ఎప్పుడూ పేద ప్రజల కోసం అండగా ఉండి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టే జగన్మోహన్ గారు అప్పుడు అవన్నీ కొనసాగించడం కోసం పోరాడి పోరాటం చేస్తాము. ఎప్పుడు రాజశేఖర్ ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
Like, share, subscribe, and get notification.